మీ కలలో శివుడు శివలింగం కనిపిస్తే దేనికి సంకేతం? ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. మీకు తరచుగా కలలో శివుడు లేదా శివలింగాన్ని చూసి ఉంటారు. లేదంటే శివలింగాన్ని పూజించినట్లు లేదా అభిషేకం చేసినట్లు మీకు కల వచ్చే ఉంటుంది. ఇటువంటి కలలు చాలా పవిత్రమైన సంయోగాలుగా పరిగణిస్తారు. కలలో శివుడిని చూడడం వలన మీ జీవితంలో అత్యంత పురోగతి సాధించడంతో పాటు మీ కోరికలు నెరవేరడానికి శుభసూచికగా పరిగణించబడుతుంది. మీకు కూడా ఇలాంటి కలలు వచ్చినట్లయితే ఆ కలల అర్థమేంటో ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఈ వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీకు కలలో శివలింగం కనిపిస్తే అది చాలా పవిత్రమైనదిగా భావించాలి. మీరు కలలో శివలింగాన్ని చూస్తే మీ వ్యక్తిగత జీవితంలో చాలా కాలంగా ఎదురు చూస్తున్న కొన్ని పనులు సకాలంలో పూర్తవుతాయని స్వప్నశాస్త్రం చెబుతోంది. మీరు ఆ పనిలో విజయం సాధిస్తారని, శివుని ఆశీస్సులు సదా మీపై ఉంటాయని సూచిస్తుంది. అలాగే మీరు మీ కలలో శివలింగాన్ని పూజించినట్లుగా అనిపిస్తే మీ జీవితంలోని అన్ని రకాల ఆటంకాలు తొలగిపోతాయని అర్థం. ఇలాంటి కల వస్తే మీ జీవితంలో మంచి రోజులు రాబోతున్నాయని శుభసూచకంగా పరిగణించబడుతుంది. మీరు ఇప్పటికే మీ జీవితంలో అనుభవిస్తున్న సమస్యలు తొలగిపోతాయి. ఇక మంచి రోజులు రాబోతున్నాయని సూచిస్తుంది. మీరు మీ కుటుంబంతో కలిసి శివుడిని పూజించినట్లుగా కల వస్తే మీరు మీ పనిలో అత్యంత అంకితభావం మరియు చిత్తశుద్ధితో నిమగ్నమై ఉన్నారనడానికి సంకేతం. అలాంటి కల ఆఫీసులో మీ కష్టాలు త్వరలో తీరుతాయని సూచిస్తుంది. ఇది మీ జీవితంలో ఆనందం, శ్రేయస్సు, అదృష్టం తెస్తుంది. అలాంటి కల పురోగతి, ఆనందానికి చిహ్నంగా పరిగణిస్తారు. మీకు కలలో తెల్లని శివలింగం కనిపిస్తే రాబోయే కాలంలో మీరు లేదా మీ కుటుంబంలోని ఎవరైనా తీవ్రమైన అనారోగ్యం నుండి బయటపడవచ్చని స్వప్నశాస్త్రం చెబుతోంది. కలలో శివాలయం మెట్లు ఎక్కడం మీ నిజ జీవితంలో చాలా శుభ సంకేతంగా భావించాలి. మీరు మీ జీవితంలో ఆనందం, శాంతి వైపు అడుగులు వేయడం దీని అర్థం. మీరు ఇన్నాళ్ళు ఎదుర్కొంటున్న సమస్యలన్నింటినీ ముగింపు పలుకుతున్నట్లు అర్థం. ఫ్రెండ్స్, చూశారుగా శివుడు కలలో వస్తే ఏం జరుగుతుంది, అలాగే దీనివల్ల కలిగే అద్భుతమైన ఫలితాలు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు ఇలాంటి ఇంట్రెస్ట్ వీడియో కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.